tirupati శ్రీనివాస ఆటో స్టాండ్ వద్ద ఘనంగా చవితి వేడుకలు నిర్వహించారు. ఆటో కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పలు రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
tirupati లో ప్రతి సంవత్సరం వినాయక ఉత్సవాలు మట్టి గణపతిని పూజించుకొని ఆటో కార్మికులు ప్రతి ఒక్క స్టాండ్లో ఆ దేవదేవుడు కాపాడాలని చెప్పి ప్రతి స్టాండ్కి అన్నప్రసాదాలు, ప్రతి స్టాండ్కి ప్రతి ఒక్కరికి యాత్రికులకి పురప్రజలకి అందరికీ సహకరించి ప్రతి ఒక్కరికి చూసుకునేదానికి ఆ దేవదేవుడిని ప్రార్థించి కోరుకుంటున్నాం.
tirupati లో మేము పుట్టడం చాలా అదృష్టం చేసుకున్నాం. అందులోన ప్రపంచవ్యాప్తంగా తిరుమల tirupati కి సంబంధించి ముడిపడినటువంటి సంబంధంతో పాటు వెంకటేశ్వర స్వామి కొలువుదీరినటువంటి tirupati లో ఈరోజు కలియుగ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఈరోజు తిరుపతి శ్రీనివాసం బస్టాండు, అదే రకంగా విష్ణునివాసం నిత్యం యాత్రికులకి అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తున్నటువంటి మా ఆటో కార్మికులు ఈరోజు గణనాయకుడిని అత్యంత వైభవంగా ఘన ఉత్సవం చేసుకుంటున్నాం. చేసుకోవడంతో పాటు అందరూ బాగుండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి అందరూ కోరుకుంటూ ఈరోజు గణపతి మూడు రోజుల పాటు ఇక్కడ శ్రీనివాస ఆటో స్టాండ్ విష్ణువాసం శ్రీనివాసం ఎదురుగా ఉన్నటువంటి స్టాండ్లో మా ఆటో కార్మికులందరూ ఈరోజు చాలా సంతోషంగా ఒక ఇంట్లో కుటుంబ పండుగలాగా గణపతి ఉత్సవాన్ని చేసుకుంటున్నాం. అదే రకంగా యూనిఫామ్లు అయితేనేంటి మొత్తం కూడా అందరూ ఒక ఐక్యతతో యూనియన్ మార్గదర్శనంలో మొత్తం ఇక్కడ నడిపిస్తున్నటువంటి నాయకులందరూ ఆధ్వర్యంలో ఈరోజు యూనిఫామ్ అందించడం కూడా మాకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వినాయక స్వామి మొట్టమొదటి పూజ వినాయక స్వామి పూజ కాబట్టి ఈ సంవత్సరం అంతా కార్మికులు కూడా శుభదినంగా ఈ రోజు నుండి ఉన్న ఆటో కార్మికులు బాడుగు బండ్లు లేకుండా రాబోయే రోజుల్లో సొంత బండ్లు అయ్యి ఆటో కార్మికులు ఉన్నటువంటి కార్మిక నాయకులు అందరూ కూడా బాగుండి సస్యశ్యామలంగా ఉండాలని ఆ వేడుకొండల వాని పాదాల దగ్గర మనం అందరూ ఉన్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గర మనం ఉండడమే మనకు చేస్తున్నటువంటి పుణ్యం. ఈరోజు వెంకటేశ్వర స్వామి దయా దాక్షిణ్యాలు ఆయన పాదాల దగ్గర ఉండడం అంటే ప్రపంచం మీద వెంకటేశ్వర స్వామి అందరూ వస్తుంటే మనం ఆయన పాదాల దగ్గర ఉండడం కూడా మనకు అంత గర్వకారణం. కాబట్టి ఈరోజు మనం మొట్టమొదటి పూజ వినాయక పూజ కాబట్టి ఈ కార్మికులు అందరూ బాగుండాలి, అందులో మనం బాగుండాలని, ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, నిన్న జరిగినటువంటి వరద బాధితులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బాగుండాలని కూడా కోరుకుంటూ జై బోలో భారత్ గణనాయక్.